మీ అందరికీ Kadha Chebuta ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
హాస్య కథలంటే చాలా ఇష్టం కదా మీకు? ఇష్టం, నాకు కూడా ఇష్టం. ఎందుకంటే హాస్యం చాలా హాయిగా ఉంటుంది, వింటుంటే మనకి ఆనందం, చాలా అనుభూతి కలుగుతుంటుంది. ఆ ఆనందంతో మంచి హాస్య కథలు అనగానే మనకి గుర్తుకొచ్చేవి తెనాలి రామకృష్ణ కథలు కదా. అంటే ముందు కొన్ని కథలు చెప్పుకున్నాం, మీకు గుర్తుందా? ఇవాళ కూడా ఒక కథ చెప్పుకుందాంరా. చక్కగా ఆయన ఎలాగ హాస్యం పండించేవాడు. కృష్ణదేవరాయల ఆస్థానంలో తెనాలి రామకృష్ణుడు ఉండేవాడు కదా. అలాగే అక్కడ తాతాచార్యులు, ఆయన పెద్ద ఆయన, తాతాచార్యుల వారు కూడా ఉండేవారు. ఆయన రాజగురువుగా ఉండేవారు అనమాట. కొంచెం వయసులో పెద్ద ఆయన, కానీ కాస్త ఆయన బుద్ధి మటుకు కాస్త వక్ర బుద్ధి. ఎందుకంటే ఎందుకో మరి మొదటి నుంచి ఆయనకి తెనాలి రామకృష్ణుడు అంటే అంతగా పడేది కాదు. మరి అసూయో లేకపోతే ఏదో ఒక హేళనో అలాంటివి ఆయన మాటల్లో మనకి కనిపిస్తూ ఉండేవన్నమాట. తెనాలి రామకృష్ణుడితో కూడా అలాగే ఆయన మాట్లాడుతూ ఉండేవాడు. ఇది గమనించిన రామకృష్ణుడికి కాస్త కోపం ఉండేది ఆయన మీద. ఎప్పుడో సందర్భం రాకపోతుందా ఆయన సంగతి చూద్దాం అని తను కూడా అనుకుంటూ ఉండేవాడు మనసులో. అసలే రామకృష్ణుడు తక్కువవాడు కాదు, ఆయన కూడా చాలా తెలివిగలవాడు కదా. సరే ఒకసారి అనుకున్నాడు, ఎప్పుడు ఈయన నన్ను ఒక రకంగా హేళన చేస్తూ ఏదో ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఒకసారి ఈయనకి కాస్త గుణపాఠం చెప్తే బాగుంటుందేమో, అప్పుడు కాస్త ఆయన జాగ్రత్త పడతాడు నా విషయంలో అని అనుకున్నాడు అనమాట. అని ఏం చేశాడంటే తాతాచార్యుల వారి దగ్గర మామూలు వాళ్ళ ఇంటి దగ్గర ఒక కాపలావాడు ఉండేవాడు అనమాట. ఆ కాపలావాడి దగ్గరికి వెళ్ళి, ఒరేయ్ నువ్వు సాయంకాలం అవగానే తాతాచార్యుల వారు ఎక్కడికి వెళ్తారు, ఏం చేస్తారు, నువ్వు చెప్పావంటే నీకు వంద వరహాలు ఇస్తాను అన్నాడు అనమాట. అనేటప్పటికీ వాడికి కాస్త డబ్బుల మీద ఆశ పుట్టింది. ఎవరికైనా డబ్బుల మీద ఆశే కదా, అందులో ఇలాంటి విషయాలు చెప్పాలంటే ఇంకొంచెం కుతూహలంగా ఉంటుంది, మరి ఏదో రకంగా డబ్బులు కూడా ముడతాయి. అందుకని అన్నాడు వాడు, లేదండి ఆయన సాయంకాలం అవగానే వాళ్ళ స్నేహితుడింటికి వెళ్ళి ద్రాక్షసార తాగుతూ ఉంటారు అని అన్నాడు అనమాట. ఓహో అదే సంగతి, సరేలే అనేసి వాడికి డబ్బులు ఇచ్చేసి ఈ వెళ్ళిపోయాడు రామకృష్ణుడు. వెళ్ళిపోయి తాతాచార్యుల దగ్గరికి వెళ్ళి, తాత తాత ఏమిటి నువ్వు సాయంకాలం ఏం చేస్తుంటావు అన్నాడు. ఆ ఏమిటి చేసేది అన్నాడు అనమాట. నాకు తెలుసులే నువ్వేం చేస్తున్నావో అన్నాడు అనమాట. అనగానే తాతాచార్యులకి ఆశ్చర్యం వేసింది. ఏం తెలుసు నీకు అన్నాడు.
నాకు తెలియకపోవడమే, నువ్వు పొద్దుపోయాక నీ స్నేహితుడింటికి వెళ్ళి ద్రాక్షసారా తాగుతావు అవునా కాదా చెప్పు అన్నాడు అనమాట. అంటే ఏం కాదు, నువ్వు అనవసరంగా మాట్లాడుతున్నావు అన్నాడు అనమాట. సరే నాదే, నేను పోయి రాజుగారికి చెప్తాను ఈ సంగతి, ఆయనే చూసుకుంటారు అన్నాడు అనమాట. అనగానే తాతాచార్యులకి చాలా భయం వేసింది. చూడు రామకృష్ణ, ఎందుకు అనవసరమైన మాటలు, నీకేం కావాలో చెప్పు, నీకేం కావాలంటే అది ఇస్తా, కానీ రాజుగారితో మటుకు చెప్పకే అన్నాడు అనమాట. వెంటనే రామకృష్ణుడు అన్నాడు కదా, సరే ఇదే అదనని, తాత నీ మీద నాకు ఎక్కి స్వారీ చేయాలని ఉంది అన్నాడు అనమాట. ఇంకేం చేస్తాడు, తాతాచార్యులకి తప్పలేదు. సరేలే నా మీద ఎక్కి స్వారీ చేయి, ఏం చేస్తాను సరే అని అన్నాడు అనమాట. అనగానే రామకృష్ణుడు ఎక్కి ఆయన భుజాల మీద కూర్చున్నాడు, తాతాచార్యుల భుజాల మీద. ఇద్దరు ఆ రోడ్డు దాటి అలాగా రాజభవనం కేసి వెళ్తున్నారు. అక్కడ రాజభవనం మీద కృష్ణదేవరాయలు అటు ఇటు పచారులు చేస్తున్నారనమాట. దూరంగా ఒక మనిషి ఇంకో మనిషి మీద ఎక్కి నడవడం చూశాడనమాట ఆయన. ఇదేమిటి, ఒక మనిషి ఇంకో మనిషి మీద ఎక్కడం ఏమిటి అసలు, ఇదేమిటి చాలా అన్యాయంగా ఉంది అనేసి ఆయనకి కోపం వచ్చింది చాలా. అని వెంటనే భటుడిని పిలిచన్నాడు కదా, ఎవర్రా వాడు దూరంగా ఒకడి మీద ఇంకొకడు ఎక్కి స్వారీ చేస్తున్నాడు, వెంటనే వాడిని శిక్షించాలి, తీసుకురండి అని అన్నాడనమాట. అనేటప్పటికీ రామకృష్ణుడికి చాలా తెలివి కలగవాడు కదా, అతను పసికట్టాడు పరిస్థితి. దూరంగా రాజుగారు ఉపచారం చేయడం వాడికి కూడా కనిపించింది. అతను గమనించేసి వెంటనే ఏం చేశాడంటే, తాత తాత నేను దిగిపోతాను, ఎందుకంటే పాపం నేను ఇంతసేపటి నుంచి నిన్ను పెద్దవాడి బాధ పెట్టాను, ఇక నేను పరిహారంగా నేను అనవసరంగా నీ మీద ఎక్కి స్వారీ చేసినందుకు నేను నిన్ను ఎక్కించుకుంటా, కాబట్టి నువ్వు నా మీద నా భుజాల మీద ఎక్కు అని అన్నాడనమాట. సరే ఏం చేశాడంటే తాతాచార్యులు రామకృష్ణుని దింపి ఆయన రామకృష్ణుడి భుజాల మీద ఎక్కాడనమాట. ఎక్కేటప్పటికీ సరే అదే సమయానికి రాజభట్లు వచ్చారు. రాజభట్లు వచ్చి తాతాచార్యుని కిందికి దింపి ఒకటే కొట్టడం మొదలుపెట్టారు. పెట్టేటప్పటికీ తెనాలి రామకృష్ణుడికి చాలా సంతోషం వేసింది. అమ్మయ్య ఇప్పటికి వీడికి శిక్ష బాగానే అయింది, ఎందుకంటే గుణపాఠం, నన్ను ఇన్నిసార్లు నన్ను చాలా హేళనగా మాట్లాడాడు కదా అని మనసులో అనుకున్నాడు అనేసి. కానీ పైకి మటుకు, గో రాజభట్లు మీరేం చేస్తున్నారు, ఇలా ఈయన కొట్టకూడదు, నేను రాయల వారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు అనమాట. అంటే రామకృష్ణ ఇది ప్రభుల వారి ఆజ్ఞ స్వామి అని అన్నారు రాజభట్లు అనమాట. అనేటప్పటికీ సరే ఇంకే అందరూ కలిసి రాజుగారి దగ్గరికి వెళ్తే ఆయన తన భటులు తాతాచార్యుల వారిని కొట్టారని తెలుసుకుని ఆయన కోపడ్డాడు రాజభటుని. నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి, మీరు అనవసరంగా రాజగురుని కొట్టారు కదా, మీకు తప్పకుండా శిక్ష పడుతుంది అన్నాడు అన్నమాట కోపంగా. ప్రభు, కావాలంటే తాతాచార్యుల వారిని అడగండి, తాతాచార్యుల వారు తెనాలి రామకృష్ణుడి భుజాల మీద ఎక్కి స్వారీ చేస్తున్నారు, మీరు వాళ్ళ ఆయన్ని శిక్షించాలని అన్నారు కదా, ఎవరు అయితే ఎక్కారో వాళ్ళని శిక్షించాలన్నారు కాబట్టి మేము మీ ఆజ్ఞ శిరసావహించాం, అంతేగాని మా మా సొంతంగా మేము చేసింది ఏం లేదు స్వామి అని కావాలంటే మీరు తాతాచార్యుల వారిని అడగండి అని అన్నాడు అనమాట. అప్పుడు తాతాచార్యులు ఆలోచించుకుని ఇలా అన్నాడు అనమాట, మహారాజా వారిదేం తప్పులేదు, వాళ్ళు చెప్పింది నిజమే, ఎందుకంటే నేనే రామకృష్ణుడి భుజాల మీద ఎక్కి స్వారీ చేస్తున్నాను అన్నాడు అనమాట. సరే, అప్పుడు రాజుగారికి అర్థమైంది రాజభటులు చేసిన పని, కానీ ఆయనకి బాధ అనిపించింది. అయ్యో, ఆయన పెద్ద ఆయన రాజభటులు ఇన్ని కొట్టారే అని, నన్ను క్షమించండి తాతాచార్యుల వారు, నన్ను క్షమించండి, మిమ్మల్ని బాధ పెట్టినందుకు నేను విచారిస్తున్నాను అనేసి అన్నాడనమాట. అలాగా తాతాచార్యుల వారు అప్పటి నుంచి కాస్త రామకృష్ణుడి విషయంలో జాగ్రత్త వహించడం మొదలుపెట్టారు. తాతాచార్యుని ఆయనకి గుణపాఠం నేర్పించినందుకు మనసులో రామకృష్ణుడు బుసిబుసిగా నవ్వుకుని సంతోషించాడు. అదర్రా ఆ తాత మీద స్వారీ రామకృష్ణుడు చేసింది ఇదనమాట. బాగుంది కదా.